Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరి
ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినార్ రేట్ అయితే తెలుసుకో.
ఒక్క దినార్కి వచ్చి రెండు వందల ఎనభై నాలుగు దినార్ల యాభై ఒక్క పీల్స్ అయితే ఉంది. ప వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల పద్నాలుగు పీల్స్ అయితే ఉంది. అలాగే పదివేలకు చూసుకుంటే ముప్పై ఐదు దినార్ల నూట నలభై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై దినార్ల రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఐదు దినార్ల నాలుగు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై దినార్ల ఐదు వందల అరవై పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఐదు దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై ఒక్క దినారు నాలుగు వందల ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.